Rajamouli super star Mahesh Babu మధ్య వివాద ఛాయలు అలుముకున్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఒకరికొకరు మాటల యుద్ధం జరుగుతుంది అనే వార్తలు జోరుగానే వినిపిస్తున్నాయి. ఇక ఇద్దరిలో ఎవరు ఎలా ముందు మాట్లాడారనేది తెలియదు, కానీ ఇద్దరి పొత్తులో మాత్రం ఖచ్చితంగా మరి ఇలాంటి సన్నివేశం వస్తుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. రాజమౌళి ఏదైనా సినిమా అనుకున్నాడంటే దానికి తగ్గట్టుగా షూటింగ్ చేస్తూనే ఉంటారు. ఈ నేపథ్యంలో సూపర్ స్టార్ మహేష్ బాబు విషయంలో కూడా రాజమౌళి మరి చాలా స్ట్రిక్ట్గా ఉన్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఆ స్ట్రిక్ట్ కోసమే మరి సూపర్ స్టార్ మహేష్ బాబు ఏమీ ఎదురు చెప్పలేక తను చెప్పిందే చేసుకుపోతున్నట్లుగా తెలుస్తుంది. SSMB 29 కొరకు ప్రపంచవ్యాప్తంగా అనేక సినీ ప్రముఖులు కూడా ఈ సినిమా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. చాలామంది సూపర్ స్టార్ మహేష్ బాబుతో సినిమాలు తీయడానికి ఇష్టపడుతూ ఉంటారు ప్రతి దర్శకులు. ఎందుకంటే తాను ప్రతి దర్శకుడికి అనుగుణంగా షూటింగ్ చేస్తారు. ఈ నేపథ్యంలో రాజమౌళితో కూడా చేస్తున్న సమయంలో తనకు అనుగుణంగా ఉండడానికి చాలా ట్రై చేస్తూ ఉన్నారట. అడపదడప కొన్ని కొన్ని విషయాలలో మరి తగ్గిపోయినప్పుడు రాజమౌళి అలాగే సూపర్ స్టార్ మధ్య కొంచెం వివాదం నెలకొంటున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇంకా ఎవరికి చెప్పకుండానే, మీడియాకి చెప్పకుండానే, ప్రచారం చేయకుండానే రాజమౌళి సైలెంట్గా షూటింగ్ అయితే మొదలు పెట్టేశాడు. ఆ షూటింగ్లో ఏంటి, ఎలా జరుగుతున్నాయి అనేది మాత్రం ఇంతవరకు క్లారిటీ అయితే ఇవ్వలేదు రాజమౌళి. కానీ వారిద్దరి మధ్య ఇలాంటి వివాదం నెలకొంటుందనేది అదొక అపోహ అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్.